మొత్తం మీద అండి జగన్ గారు ఓ తప్పు ఒప్పుకున్నాడండి ఇంతకాలానికి. వైసీపీ వాళ్ళు అతను ఎప్పుడు ఒప్పుకుంటాడా ఒప్పుకుంటాడా అని చెప్పేసి వెయ్యి కళ్ళతో చూస్తూ ఉన్నారు. మరి పాపం వైసీపీ వాళ్ళకి ఈ రోజు చాలా ఆనందం కలిగింది. ఆయన ఏమన్నాడంటే, నా పాలనలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా కార్యకర్తల్ని నేను కాస్త నిర్లక్ష్యం చేశాను అని ఆయన భాషలో కాస్త అన్నాడు, కానీ చాలా నిర్లక్ష్యం. ఓ ముక్కలో చెప్పాలంటే కార్యకర్త డమ్మి చేశాడు అతను. భవిష్యత్తులో ఆ తప్పు నేను చేయను, భవిష్యత్తులో కార్యకర్తలను ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాను అని చెప్పేసి మళ్ళీ ఏదో ఆ బిస్కెట్ వేసే కార్యక్రమం మొదలుపెట్టాడు అతను. ఏదో పాదయాత్ర చేస్తానంటున్నాడు, సోషల్ మీడియాని బల బలం చేస్తా అంటున్నాడు. సోషల్ మీడియా బలం అంటే ఏముందంటే, సోషల్ మీడియా అంటే ఏంటి? బూతులు. కొడాలి నాని గారు, ఇగో వల్లభనేని వంశీ గారు నిన్న మొన్న రిలీజ్ అయ్యాడు జైలు నుంచి, పోసాని మురళీకృష్ణ గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆఫీస్ నుంచి కంటెంట్ వచ్చేయటం. కంటెంట్ అంటే ఏం కంటెంట్ ఏం కాదు, అది బూతులు పంచాంగం, అది చదివేయటం, అది సోషల్ మీడియా. ఉలిక్కిపడ్డారు జనం, ఆయన మళ్ళీ సోషల్ మీడియా ఆయన నోటంటే వచ్చేసరికి. అయితే విషయానికి వద్దాం. ఏమంటాడు అతను? కార్యకర్తలను నేను భుజాన్ని పెట్టుకుంటాను అంటాడు. అధికారులు ఉన్నప్పుడు పెట్టుకోలేదు అతను. అధికారులు ఉన్నప్పుడు పాపం నిజంగా వైసీపీ కార్యకర్తలు చూస్తే మాకైతే చాలా బాధ కలిగింది. ఎందుకంటేనండి, వాళ్ళు నిజంగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు వాళ్ళు చాలా కష్టపడ్డారండి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎండనక వాననక పరుగులు పెట్టారు. ఏ అప్పుడు సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు బులోబని వచ్చేసి చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద కూడా అవన్నీ కూడా వీళ్ళు అది తప్పు అని తెలుసు, కానీ ఏదో జగన్ ఒకసారి ముఖ్యమంత్రి చేద్దాం, అతను ముఖ్యమంత్రి అయితే మా బతుకులు బాగుంటాయేమో, మేమేదో మా మా కోరికలు తీరుతాయేమో, మా ఆశలు ముందుకెళ్తాయేమో అని చెప్పేసి పాపం అది తప్పు అని తెలిసినా కానీ ఇష్టాసారంగా ప్రచారం చేసి, ఇష్టాసారంగా ట్రోల్ చేసి జగన్ గారు కా అంటే కానీ, కీ అంటే కీ అని మాత్రమే ముఖ్యమంత్రిని చేశారు నూట యాభై ఒక్క సీట్లతో. ఆయన ముఖ్యమంత్రి అయిపోయాడండి. అంతే. పరిపాలన ఎవరి చేతిలోకి వచ్చిందండి? వాలంటీర్ చేతిలోకి వచ్చేసింది. పాపం కార్యకర్త అంత కష్టపడిన కార్యకర్త డమ్మీ అయిపోయాడు అక్కడ. కార్యకర్త ఒక్కడే కాదు, వైసీపీ సర్పంచ్ అయినా డమ్మీ, వైసీపీ ఎంపీపీ అయినా అంతే, జెడ్పీటీసీ అయినా అంతే, జిల్లా పరిషత్ కోఆప్షన్ అయినా అంతే, ఇంకా ఏ పదవిలో ఉన్నా సరే డమ్మీ. ఆఖరికి ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఎమ్మెల్యేలు కూడా డమ్మీ అప్పుడు. అసలు వాళ్ళకి ఏం అధికారాలు లేవు. ఓ తిరుపతి లెటర్ ఇవ్వాలన్నా వాళ్ళు స్వయంగా ఇవ్వనాక లేదు. అటువంటి పరిస్థితి వచ్చేసింది. ఇప్పుడు ఎవరైనా ఒక గ్రామంలో జగన్ అంటే పడి చచ్చిపోయేవాళ్ళు, వాళ్ళకి పెన్షన్ రాలేదనుకోండి, ఆ కార్యకర్త వెళ్ళి ఆ ఎమ్మెల్యేకి వెళ్ళి ఆ ఎండీకి రికమెండ్ చేసే పరిస్థితి లేదు అప్పుడు.
ఆ వాలంటరీ చెప్పాలి, ఆ వాలంటరీ ఆ నోట్ చేసుకోవాలి. అది ఎలిజిబుల్ అయినా అన్ఎలిజిబుల్ అయినా వాలంటరీ ఇష్టం. వాలంటరీ ఏ అంటే అదే, ఒక పెన్షన్ ఒకటే కాదు, ఏ సంక్షేమ పథకం అయినా వాలంటరీ చేతిలోకి వెళ్ళిపోయింది. పాపం ఆ గ్రామంలో అంత పెద్ద వైసీపీ నాయకుడైనా, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకో మంత్రికో ఎంపీకో ముఖ్య అనుచరుడైనా ఎవరైనా సరే వాలంటరీ దగ్గరికి వచ్చి చేతులు కట్టుకునే పరిస్థితి. బాబు మాకు ఈ పని చేసి పెట్టమ్మా, మాకు ఇది చేసి పెట్టమ్మని బతిమాలే పరిస్థితి. ఈ విధంగా కార్యకర్తల వ్యవస్థ నిర్వీర్యం చేసి పాడేశారు ఈ జగన్ గారు. ఇప్పుడు ఏమంటాడు, కార్యకర్తలు నేను ఎక్కడో పెట్టేస్తాను, ఏదో చేసేస్తానంటే నమ్మరు. పడ్డారు పాపం. ఐదు సంవత్సరాలు వాళ్ళు చాలా ఇబ్బందులు పడిపోయారు. వాళ్ళకి ఏమీ దిక్కు ముక్కు లేని పరిస్థితి అయిపోయింది ఐదు సంవత్సరాలు కూడా. అధికార పార్టీ కార్యకర్తలను చెప్పుకునే పరిస్థితి లేదు వాళ్ళకి, డమ్మి అయిపోయారు వాళ్ళు. సో మళ్ళీ నెక్స్ట్ మేము అధికారంలోకి వస్తే మిమ్మల్ని ఎక్కడో తీసుకెళ్తామంటే కార్యకర్తలు ఏమంటున్నారంటే నాలిక ఖర్చుకుంటున్నారు. ఆయన మాటలకే ఉంది, అప్పుడు అలా చెప్పాడు పాదయాత్రలోని. ఎవరన్నా ఫోటో తీసుకున్నాక వెళ్తే అన్నా అన్నా అనేవాడు ఇలాగే ఉంటాడేమో అనుకున్నాం, తర్వాత ఏమైంది, ఏమీ లేదు, ఇప్పుడు అలా ఉంటుందని చెప్పేసి పాపం వాళ్ళు అసలు మాటలు ఏమి నమ్మే పరిస్థితిలో లేరు. జగన్ గారు ఎన్ని చెప్పినా కార్యకర్త నమ్మట్లేదు. ఇప్పుడు జగన్ గారి పరిస్థితి ఎలా ఉందంటే, జగన్ గారి కోటరీలో ఏదో గతంలో బాగోదు, కొన్ని కొన్ని మంత్రి పదవులు శాఖలు ఇచ్చినట్టు వాళ్ళు తప్పదని చెప్పేసి ఏదో కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ మనస్ఫూర్తిగా అయితే జగన్ గారి మీద మళ్ళీ జగన్ గారి ప్రభుత్వం రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా చేసే కార్యకర్త అయితే రాష్ట్రంలో చాలా తక్కువ మంది ఉన్నారు. వాళ్ళు కూడా ముఖం మొత్తుందని మనం చెప్పుకోవచ్చు. ఉదాహరణకి ఇదే ఈ కార్యకర్తల వ్యవస్థ. ఈ కార్యకర్త అనేవాడు మరి ఎంత ఎంత కష్టపడ్డాడో ఆ కష్టాన్ని అంతా కూడా తీసి పాడేసాడు.